అందరికీ నమస్తే అండి. బహుశా పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల్లో ఒక 10 సార్లు చెప్పుంటారండి. వచ్చే ఎన్నికల్లో ఆ తర్వాత కూడా దాదాపుగా ఒక 10 నుంచి లేదా 15 ఏళ్ళు కూటమి అధికారంలోనే ఉంటుంది, కూటమి పొత్తులోనే ఉంటుంది, మేమేం విడిపోము, టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కొనసాగుతూనే ఉంటుంది, వచ్చే ఎన్నికలు ఆ తర్వాత ఎన్నికలు 10 నుంచి 15 ఏళ్ళని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారు. కానీ లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఎప్పుడూ చెప్పలే, కన్ఫర్మ్ చేయలే. కానీ నిన్న ఇండియా టుడే నిర్వహించిన ఎంక్లేవ్లో కాంక్లేవ్ సదస్సులో నారా లోకేష్ గారు ఈ కూటమి ఐక్యత మీద, ఈ పొత్తు అంశాల మీద మాట్లాడారు. మాట్లాడి బీజేపీతో మాకు ఉన్న పొత్తు తాత్కాలికం కాదు, మా కూటమి ఎన్డీఏ కూటమి తాత్కాలికం కాదు, వచ్చే ఎన్నికల్లో కూడా పొత్తు కొనసాగుతుంది, మళ్ళీ మళ్ళీ పొత్తు కొనసాగుతుంది, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మేము సుదీర్ఘకాలం ఉంటాం, బీజేపీతో మా స్నేహం సుదీర్ఘకాలం ఉంటుంది, సో ఈ ఒక్క ఎన్నికకే మేము పరిమితం కాలేదు, పవన్ కళ్యాణ్ గారు మేము కలిసే ఉంటాము, అది 10 ఏళ్ళు 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఎన్నేళ్ళైనా కావచ్చు అనేటట్టు ఆయన కూడా వ్యాఖ్యలు చేశారు. సో ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇప్పుడు లోకేష్ గారు కూడా క్లారిటీ ఇచ్చారు. ప్లస్ నిన్న అనంతపురం సభలో కూటమికి సంబంధించి చాలా కాన్ఫిడెంట్గా చాలా క్లారిటీగా చంద్రబాబు గారు కూడా కొన్ని కామెంట్లు చేశారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తాం, వైసీపీని జీరోకి పరిమితం చేస్తాం వచ్చే ఎన్నికల్లో అని. అంటే అక్కడ చంద్రబాబు గారి ఫోకస్ ఏంటంటే టీడీపీ జనసేన బీజేపీ ఇలాగే కలిసి ఉంటే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కూడా గెలుస్తాం, వైసీపీ చేతుల్లోకి మళ్ళీ పవర్ వెళ్ళదు అని చంద్రబాబు గారికి ఒక క్లారిటీ ఉంది. అండ్ పవన్ కళ్యాణ్ గారికి ఇంకా క్లారిటీ ఉంది, తాను గనక కూటమి నుంచి బయటకు వెళ్ళి విడిగా పోటీ చేస్తే ఖచ్చితంగా వీళ్ళ ఓట్లు చీలిపోయి పవన్ కళ్యాణ్ గారికి కొన్ని సీట్లు, టీడీపీ వాళ్ళకి కొన్ని సీట్లు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చినట్టు ఉంటుంది. సో దానివలన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే రాష్ట్రానికి నష్టం, ప్రజలకు అరిష్టం. కాబట్టి ఆయన మళ్ళీ గెలవకుండా ఉండాలంటే మేము కొంత కాంప్రమైజ్ అవ్వాలి, కొంత త్యాగం చేయాలి, కొన్ని సర్దుబాట్లు చేసుకోవాలి, ఈగోలు అనేవి పక్కన పెట్టేయాలి, తప్పదు అని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో ఫిక్స్ అయ్యారు, రాష్ట్రం కోసం, ప్రజల కోసం, రాష్ట్ర అది. సో అందులోకి దీనిలో పొలిటికల్ టార్గెట్ కూడా, పొలిటికల్ ప్లాన్ కూడా ఉంది. తనకు ప్రత్యర్థులు కళ్ళెదురుగా ఒక ముగ్గురు ప్రత్యర్థులు ఉన్నారు. ఈ ముగ్గురు ప్రత్యర్థుల్లో మొదటి ప్రత్యర్థి, ఒక ప్రత్యర్థిని ఫస్ట్ రాజకీయంగా పక్కకు నెట్టేస్తే, పాతాళంలోకి తొక్కేస్తే మిగిలిన వాళ్ళతో మళ్ళీ పడవచ్చు. ప్లస్ ఆ ప్రత్యర్థి మహాముదురు, మహా డేంజరస్, కాబట్టి అతన్ని ఓడించడానికి వీళ్ళిద్దరితో చేతులు కలిపాడు ఆయన. సో ఆయన రాజకీయంగా పతనమైన తర్వాత, వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళిద్దరితో ఆయన ఫైట్ చేసుకుంటాడు. అప్పుడు వీళ్ళు వీళ్ళు ఫైట్ చేసుకుంటారు, ప్రజలిచ్చే తీర్పును బట్టి పరిపాలిస్తారు, ఎవరు రాష్ట్రానికి నష్టం చేయరు, వ్యక్తిగత కక్షలకు వెళ్ళరు. కానీ ఆయన వ్యక్తిగత కక్షలకు వెళ్తాడు, రాష్ట్రాన్ని నష్టం చేస్తాడు అని పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా నమ్ముతూ వచ్చారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్ మొదటి నుంచి యాంటీ వైసీపీగానే ఉన్నాయి. 2014లో వైసీపీకి వ్యతిరేకంగానే పోటీ చేసి కూటమిలో ఉన్నారు, 2019లో వైసీపీకి వ్యతిరేకంగా పోటీ చేశారు, 2024లో తగ్గి తనను తాను తగ్గించుకొని మరీ కూటమిలోకి వచ్చి పోటీ చేసి గెలిచారనమాట. సో పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి అసలు జీవితంలో ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రానివ్వకూడదనే దీంతోనే ఉన్నారు. ఈవెన్ 2019 ఎన్నికలకు ముందు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు జగన్ అనే వ్యక్తి జీవితంలో సీఎం అవ్వడం, కానీ అయ్యాడు. 2024 ఎన్నికలకు ముందు చెప్పారు, సక్సెస్ అయ్యారు. సో ఇది కొనసాగించాలి, జగన్ మళ్ళీ రానివ్వకూడదు అనేది పవన్ కళ్యాణ్ గారి టార్గెట్. ప్లస్ అటువైపు చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా అదే విధంగా ఉన్నారు. ఎందుకంటే పొరపాటున మళ్ళీ జగన్ వస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు. కాబట్టి వీళ్ళు కూడా జాగ్రత్తగానే ఉంటారు. సో ఈ పొత్తు నెక్స్ట్ ఎన్నికల్లో కూడా కొనసాగుద్ది. ఈ పొత్తు ఇలాగే కొనసాగితే వైసీపీ వాళ్ళకి మళ్ళీ కష్టమే, ఓట్లు చీలిక ఉండదు. ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఉన్నా సరే బీజేపీ చేతిలో ఉన్న ఎన్నికల మంత్రదండం ద్వారా కొంత నెట్టుకొస్తారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ ఓడిపోయిన తర్వాత ఏమీ రియలైజ్ అవ్వడం లేదు, ఏమీ తెలుసుకోవడం లేదు, తిరిగి ప్రజల్ని నిందిస్తున్నారు, ప్రజలు అదే ఫేక్ పాలిటిక్స్, అదే రియాలిటీ షోలు చేస్తున్నారు. కాబట్టి ఇబ్బంది లేదు, వీళ్ళు గెలవడం కష్టమే, మళ్ళీ వైసీపీ రావడం కష్టమే అని కూటమి కార్యకర్తలు చాలా కాన్ఫిడెంట్గా నమ్ముతున్నారు. మేబీ ఇప్పుడున్న వైసీపీకి ఉన్న 11 ఒక 22కి వెళ్తే వెళ్తాయి, 30కి వెళ్తే వెళ్తాయి. కానీ అధికారంలోకి వచ్చేంత సీను అన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ మాత్రం రావు అని కూటమి కార్యకర్తలు చాలా కాన్ఫిడెంట్గా నమ్ముతున్నారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్నంత కాలం. Thank you.